August 2025 Makara రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నాం అయ్యా అంటే స్టూడెంట్స్కి, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ మరియు ప్రేమ సంబంధమైన విషయాలు, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, వైవాహిక జీవితం, అదేవిధంగా గృహిణులకు ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకు ఏ విధంగా ఉంటుంది, వీరి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, స్పెక్యులేషన్, రాజకీయ నాయకులకి మీ యొక్క ఆరోగ్యం, న్యాయపరమైన విషయాలు, రైతులకు ఏ విధంగా ఉంటుంది, చివరిన రెమెడీస్, ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. Then విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు, సో రాహువు 2వ స్థానంలో, శని 3లో, కుజుడేమో 9లో, బుధుడింట. కాబట్టి ఏంటంటే 5వ స్థానాధిపతి శుక్రుడేమో 6లో ఉంటాడు 20 వరకు. ముఖ్యంగా 3వ వారం వరకు స్టూడెంట్స్ ఫోకస్ డిస్ట్రాక్షన్ లేకుండా చూసుకోవాలి. కొంత ఫోకస్ తగ్గే అవకాశం ఉంటుంది. స్కూలింగ్ అయితేనేమి, డిగ్రీ స్థాయి విద్య అయితేనేమి, పీజీ లాంటి చదువుతున్న వారికి అయితేనేమి, ఎవరికైనా కూడా ఒత్తిడి ఉంటుంది. హోంవర్క్, పని భారం ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ టీచర్స్ కూడా కొంత పేరెంట్స్కి కంప్లైంట్ చేసే అవకాశం ఉంటుంది. ఫోకస్ తగ్గిందండి, సరిగ్గా చదవట్లేదు, అలాంటి కంప్లైంట్ కూడా కొంతమందికి వచ్చే అవకాశం ఉంటుంది. So you have to be very very focused అండి. ప్రేమ సంబంధాలు చూస్తే లవ్ అండ్ అఫెక్షన్స్, 5వ స్థానం ప్రేమ స్థానం. 5వ అధిపతి కూడా శుక్రుడే, సహజంగా శుక్రుడే కారకుడు. ఈ యొక్క శుక్రుడు వ్యాధిపతి గురుడితో కలిసి 6లో ఉంటాడు 20 వరకు. ఎలా ఉంటుంది అంటే 5, 6 కొంచెం వ్యాయామం చూస్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఏదో చిన్న చిన్న మాట పట్టింపులు ఇట్లాంటివి, ఈగో క్లాసెస్ కొంచెం ఇలాంటివి ఉంటాయండి. కానీ మీకు ప్రేమ బంధం బలపడేది, ఎక్సలెంట్ గా ముందుకు వెళ్ళేది మనకు 21 ఆగస్టు నుండి ఎప్పుడైతే కనుక ఈ యొక్క శుక్రుడు 5వ అధిపతి అయ్యి 7కు వస్తారో, సో డెఫినెట్ గా కొంతమంది ఎవరైతే ప్రేమలో ఉన్నవారు వారి యొక్క ప్రేమ జీవితాన్ని కుటుంబ సభ్యుల యందు వ్యక్తపరిచే ప్రయత్నం కూడా చేస్తారు. సో కాబట్టి పరిస్థితులను బట్టి మీరు ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అది సో ప్రేమ గురించి మొత్తం మీద చూస్తే 21 నుంచి ప్రేమికులకు బాగుంటుంది అని చెప్పాలి. మరి ఉద్యోగస్తులకు ఏంటయ్యా అంటే దశమాధిపతి ఎవరు? శుక్రుడు. ఎక్కడున్నాడు? 6లో ఉన్నాడు, వ్యయాధిపతితో కలిసి. ముఖ్యంగా ఏంటంటే వ్యయ ప్రయాసాలు ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి. ఎప్పటి వరకు అయ్యారంటే 20 ఆగస్టు వరకు. అదేవిధంగా నిరుద్యోగులకు చూస్తే కనుక ఎక్కువ హార్డ్ వర్క్ చేసిన తర్వాత సో మీకు ఉద్యోగము కొలువు అనేది దొరుకుతుంది. 21 నుంచి గ్యారంటీగా చెప్పవచ్చండి. మీ యొక్క ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా డిస్కషన్స్ కానీ ఇవన్నీ కూడా 3వ వారం తర్వాత మీకు పాజిటివిటీ అనేది పెరుగుతుంది. సో డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఫోకస్, వర్క్ హార్డ్, ప్రతి ఇంటర్వ్యూ కూడా కాన్ఫిడెంట్గా అటెండ్ చేయండి. ఇది నాకు రాబోతుంది, వస్తుందని. సో మనం ఏదైతే ఇన్పుట్ మైండ్లో ఇస్తామో అదేవిధంగా మనకు అవుట్పుట్ వస్తుంది కాబట్టి సో డెఫినెట్గా బాగుంటుంది. ఇంకా మనకు 21 నుండి ఎప్పుడైతే మీకు యోగకారకుడు శుక్రుడు మీ యొక్క సప్తమానికి వెళ్ళి మీ యొక్క రాశిని చూస్తూ ఉంటారో, సో మీ యొక్క దూర ప్రాంతం నుంచి కూడా ఎవరైతే మీ సిబ్లింగ్స్ ఉన్నారో, కుటుంబ సభ్యులు కానీ సెటిల్ అయిన వారి యొక్క